అందరికీ నమస్తే. నా పేరు Sahadev Tadi, రాష్ట్ర అధికార ప్రతినిధి, విద్యార్థి విభాగం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఏదైతే సంక్షేమ హాస్టల్ ఉందో ఆ విజిట్ చేయడం జరిగింది. అక్కడున్న పరిస్థితుల్ని స్వయంగా వెళ్ళి తెలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలి అంటే సంక్షేమ హాస్టల్లో, రాజోలు సంక్షేమ హాస్పిటల్లో హాస్టల్లో భద్రత కొరువైంది. ఎందుకంటే మేము నేరుగా వెళ్ళి చూస్తే అక్కడ భద్రత అనేది లేదు. ఎందుకంటే చుట్టూ గోడ ఉంది, కానీ అక్కడ కనీసం గేట్లు లేవు. అలాగే అక్కడ పిల్లలకి సరైన ఆహారం అందట్లేదు. గవర్నమెంట్ ఏదైతే మెనూ ఇచ్చిందో ఆ మెనూ ప్రకారం కూడా అక్కడ వారు పెట్టడం లేదు. అలాగే వాటర్ చూస్తే చాలా బాధ అనిపించింది. పిల్లలందరూ కూడా మీకు వాటర్ తాగుతున్నారంటే మాకు వాటర్ లేదు, మాకు ఈ పంపు వాటర్తోనే మేము వాటర్ తాగుతున్నామని చెప్పడం జరిగింది. అది చూసినప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేరుగా వాటర్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చెక్ చేయడానికి ఆ వాటర్ కూడా నేను తీసుకురావడం జరిగింది. ఆ వాటర్ నేను చూస్తే లోపలని నలకలతో నిండి ఉన్నాయి. పిల్లలు పరిస్థితి నేను చూస్తే నాకు చాలా జాలి అనిపించింది. ఎందుకంటే వాళ్ళ బాత్రూమ్స్ అసలు క్లీనింగ్ లేవు, స్మెల్ వస్తున్నాయి, పిల్లలందరూ కూడా బాధపడుతున్నారు. అలాగే కిచెన్ రూమ్లో పడుకోవడానికి స్థలం లేక ఆ కిచెన్ రూమ్లో పడుకుంటున్నారు, అక్కడి నుంచి వాటర్ లీక్ అయిపోతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు. అది రాజోలు సంక్షేమ హాస్టల్లో. దయచేసి అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే ఆ సమస్యల్ని పరిష్కరించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఏదైతే ఆ వాటర్ తాగుతున్నారో, ఆ పంపు కొట్టి వాటర్ తాగుతున్నారో, ఆ వాటర్ వల్ల అనారోగ్యాలు కూడా వస్తాయి. అలాగే మేము ఆ రోజు మేము వెళ్ళిన రోజు చూస్తే ఆ పిల్లవాడికి కూడా ఒక అబ్బాయికి జ్వరం వచ్చింది. సో అంటే దయచేసి అంటే పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండటమే కాదు, మనం తాగే నీరు వాళ్ళకి మనం ఇవ్వలేకపోతున్నాం అనేది ఒక చాలా బాధ అనిపించింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కనీసం వాళ్ళకి ఆర్ఓ ప్లాంట్ అనేది ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరం. అలాగే వాళ్ళ బ్యాగ్స్ చూసాం. మరి కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన ఆ బ్యాగ్స్ చూస్తే అసలు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే అసలు ఆ బ్యాగ్స్ అన్నీ కూడా చిరిగిపోయి ఉన్నాయి, ప్రతి బ్యాగ్ కూడా చిరిగిపోయి ఉంది. కనుక అధికారులు వెంటనే స్పందించి దయచేసి వాళ్ళకి ఏదైతే అక్కడ వెసులుబాట్లు ఏవైతే కావాలో అవన్నీ కల్పించాలని కోరుతున్నాను. ఈ విషయాన్ని నేను ఎంఆర్ఓ గారికి దృష్టి తీసుకెళ్ళడం జరిగింది, అలాగే ఎండిఓ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళడం ఉంది. అలాగే ఏదైతే మనకి ఈ సమస్య ఉందో ఈ సమస్య గురించి మా టీం ఏదైతే ఉందో, స్టూడెంట్ వింగ్ ఏదైతే ఉందో, జిల్లా అధ్యక్షులు అలాగే టీం రాష్ట్ర అధ్యక్షులు వీళ్ళంతా కూడా వచ్చి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేము మళ్ళీ విజిట్ చేస్తాము. దయచేసి ఈ లోపు ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని కోరుతున్నాం. Thank you.